ఓం గం గం గణాధిపతే నమః. ఓం గం గం గణాధిపతే నమః. ఓం గం గం గణాధిపతే నమః. అందరికీ వీడియోలోకి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో శ్రీ కార్యసిద్ధి వినాయక ఆలయం చోడవరం. పూర్వం విశాఖపట్నం జిల్లా, ప్రస్తుతం అనకాపల్లి జిల్లాలో గల చోడవరం నగరంలో నగరం మధ్యలోనే బస్టాండ్కి పక్కనే ఉన్నది ఈ కార్యసిద్ధి వినాయక ఆలయం. ఇదే అండి ప్రధాన గాలిగోపురం ప్రవేశ ద్వారం. ఈ ప్రవేశ ద్వారంలోంచి ఒక 5 మెట్లు 6 మెట్లకి మళ్ళీ ఒక 5 మెట్లు 6 మెట్లు దిగి మనం గుడిలోకి ప్రవేశిస్తున్నామండి. ఆ కనిపిస్తుంది పసుపు రంగు ఆకారంలో ఉన్నదే గర్భగుడి. గర్భగుడి పక్క నుంచి ఇది నాగలింగం చెట్టు అండి, పూర్వకాలం నుంచి ఉంది. ఈ గుడి పక్క నుంచి ఇలా వెళ్తూ ఉంటే మండపం వస్తుందండి. అక్కడ అనేక దేవతామూర్తుల చిత్రపటాలు ఉన్నాయి. ఇక్కడే వినాయకుని తాలూకా వినాయక హోమం చేస్తుంటారు. ఇదిగోండి సత్యనామూర్తి దేవతా చిత్రపటము. ఇలాగ దత్తాత్రేయుడు, లక్ష్మీదేవి, సరస్వతి ఇలాగ మొత్తం అన్నీ కూడా ఉన్నాయండి. ఈ చివరన వినాయక హోమం మండపం ఉంటుందండి. మధ్యలో నాగబంధాలు ఉన్నాయండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తుంటారు దీపాలు పెట్టి. ఇదిగోండి దీపాలు పెట్టి ఈ స్వామివారిని ఆరాధిస్తారు. ఇలాగ ఇంకా పైకి వెళ్తూ ఉంటే మనం వినాయక మండపానికి చేరుకుంటామండి. ఇలా ఈ సుబ్రహ్మణ్య స్వామి దండం పెట్టుకుని ఇలా మనం పైకి వెళ్తూ ఉంటామండి. ఇదిగోండి ఈ మండపం వినాయక హోమ మండపము. దీన్ని ఆనుకునే ఉపాలయంగా సంతోషిమాత ఆలయం కూడా ఉన్నదండి. మళ్ళీ మనం ఈ పక్క తిరుగుతాము. ఇదిగోండి ఇది వినాయక హోమం, వినాయక హోమశాల. మీరు చూస్తుంది సంతోషిమాత ఉపాలయం అండి. ఇది టోటల్గా మొత్తం వినాయకుడి తాలూకా గోపురాల వ్యూ అండి. ఇలా మనం ఎంట్రన్స్ గర్భగుడిలోకి ప్రవేశ ద్వారం ఇక్కడే ఉంది. ఈ పక్కనే ప్రవేశ రుసుము 10 రూపాయలు చొప్పున తీసుకుంటారు. ఇదిగోండి మనం ప్రదక్షిణ చేస్తున్నాం ప్రజెంట్. ఈ గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసి మనం గర్భాలయంలోకి ప్రవేశిస్తామండి. ఇదిగోండి స్వామివారి గర్భాలయంలోకి వెళ్తున్నాము. స్వామివారు స్వయంభూ దేవాలయం అండి ఇది. భూమిలోనే విగ్రహం దొరికింది. అది కూడా నడుము పై భాగం వరకే ఇక్కడ వినాయక విగ్రహం ఉంటుందండి. ఈ మిగతా భాగం అంతా ఎక్కడో పొలాల్లో ఎక్కడో ఉన్నదని చరిత్ర చెప్తున్నదండి.
ఇగో ప్రధాన ఇది గర్భగుడి అండి. ప్రధాన దేవతామూర్తి వినాయకుడి తాలూకా విగ్రహం ఉంది. చూడండి, భూమిలోకి ఉంటుంది. నడుం పై భాగం పైనుంచే విగ్రహం ఉంటుంది, మిగతావంతా భూమి లోపల ఉన్నాయండి. ఈ స్వయంభూ దేవాలయం ఇక్కడ నేల నుంచి స్వయంగా వెలిసిందండి. సుమారు 1850 సంవత్సరంలో గ్రామస్తులు ఈ విగ్రహాన్ని మరొక ఆలయాన్ని తరలించడానికి ప్రయత్నించారు.
వినాయక విగ్రహం అదండి.
కానీ వారి ప్రయత్నాలు సఫలం కాలేదు. అంచేత ఇక్కడే ఉంచి ఆలయ నిర్మాణం చేపట్టారు. కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఆలయం చాళుక్య చోళ కాలం నుంచే ఉన్నదని చెబుతున్నారు. ఈ వినాయకుడు కార్యసిద్ధి వినాయకుడిగా ప్రజల పూజలు అందుకుంటున్నారు. తమ కార్యాలు విజయవంతం అయ్యేలా ఈ స్వామి కటాక్షిస్తారని భక్తుల విశ్వాసం. ఇక్కడ వినాయక విగ్రహం మొల నుంచి కింద వరకు కనిపించదండి. అది వేరేగా భూమిలో ఉందని చెప్తారు. కొంతమంది తవ్వి చూడడానికి ప్రయత్నించారు, కానీ వాళ్ళ ప్రయత్నాలు సఫలం కాలేదని కూడా చరిత్ర చెప్తుంది. ఈ స్వామి తాలూకా తొండం పూర్తిగా కనిపించదండి. ఆ తొండము ఎక్కడో దూరంగా ఒక చెరువు ప్రాంతంలో ఉన్నదని చరిత్ర చెప్తున్నదండి. ఈ స్వామివారికి నిత్యము పాలాభిషేకం, పంచామృతాభిషేకాలు, లక్ష్మీంత హోమ, లక్ష్మీగణపతి హోమాలు, కార్యసిద్ధి అర్చన, ప్రతి నెల ప్రత్యేక హోమాలు నిర్వహిస్తారు. అలాగనే వినాయక చవితుల్లోని సంకటహర చతుర్దశి, ఉగాది నవరాత్రులు, దీపావళి, అనేక ఇతర పండుగల్లో కూడా స్వామివారు ప్రత్యేక దర్శనం ఇస్తారు. ఈ దేవాలయానికి చేరుకోవడానికి అనేక రకాల సదుపాయాలు ఉన్నాయండి. విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఇక్కడికి బస్సు సౌకర్యం ఉన్నదండి. అలాగే పాడేరు వెళ్ళే బస్సులు కూడా ఈ గుడి పక్క నుంచే వెళ్తాయండి. గుడి దగ్గర ఆపమంటే ఆపుతారు. అలాగే అనకాపల్లి నుంచి కూడా బస్సు సదుపాయం ఉంది. అనకాపల్లి రైల్వే స్టేషను రైలు ట్రైన్కి సానుకూలంగా ఉంటుంది. ఈ చోడవరంలో గల విఘ్నేశ్వరుడు స్వయంభువుగా వెలిశారని పండితులు చెప్తున్నారు. సుమారు 200 ఏళ్ల నుంచి ఈ ఆలయంలో గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ స్వామివారిని కార్యసిద్ధి విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు. ఈ వినాయకుని దర్శించుకుంటే విఘ్నాలన్నీ తొలగి తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల ఆత్మవిశ్వాసం. ఈ ఆలయాన్ని ఉత్తరాంధ్ర వాసులు రెండో కాణిపాకంగా పిలుస్తున్నారు. మీరు చూస్తున్న రోడ్డే విశాఖపట్నం నుంచి పాడేరు వెళ్ళే రోడ్డు అండి. చోడవరం కాంప్లెక్స్కి ఒక 2 కిలోమీటర్ల ముందుగా ఈ గుడి పక్క నుంచే మొత్తం బస్సులన్నీ వెళ్తూ ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ కామెంట్ని మాకు పంపించండి. వీక్షకులందరికీ ధన్యవాదాలు.